హాయ్ ఫ్రెండ్స్, కావ్య అయితే బాధగా ఇంటికి వస్తుంది. ఇక ఇందిరాదేవి అయితే నిజం తెలిసిందా, ఏమైనా తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి కళ్యాణ్ వస్తాడు. నానమ్మ, ఇదిగో నీ ఆయుర్వేదం మందులు, అన్నయ్యని తెమ్మన్నావంట కదా, నేను తెచ్చాను. అన్నయ్యకి ఏదో ముఖ్యమైన పని పడిందని నన్ను తెమ్మన్నాడు అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి ఇందిరాదేవి వచ్చి, నేను తెమ్మన్నది రాజ్ని కదా, మరి నువ్వెందుకు తెచ్చావు అంటే, ఏమి నేను తెచ్చినా కూడా మందులు మారిపోతాయా ఏంటి అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. ఇక వెంటనే వదిన డాక్టర్ని కలవలేదు కదా మీరు అని అంటాడు. ఇక ఆ మాట అనంగానే కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి, నేను డాక్టర్ని కలవలేదని నీకెలా తెలుసు? నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్న సంగతి అంటే స్వప్న వదిన చెప్పింది అనుకోవచ్చు, కానీ నేను డాక్టర్ని కలవలేదు అన్న సంగతి మీకెలా తెలిసింది? ఇంకా నేను ఆ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పలేదే, నీకెలా తెలిసింది కళ్యాణ్ చెప్పు అని చెప్పి కావ్య కళ్యాణ్ని నిలదీస్తుంది. అంటే మీ ముఖం డల్గా ఉండేసరికి అలా అనిపించింది వదిన, అంతే అంతే అని చెప్పి ఇక వెంటనే అక్కడ నుంచి కళ్యాణ్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కావ్యకి మాత్రం కళ్యాణ్ మీద అనుమానం వస్తుంది. నేనైతే డాక్టర్కి వెల్ దగ్గరికి వెళ్తున్నానని ఇంట్లో ఎవరికీ చెప్పలేదు, స్వప్న అక్కకి తప్పక. సరే స్వప్న చెప్పింది అని చెప్పి కవి అయితే చెప్పాడు. మరి నేను డాక్టర్ని కలవలేదన్న విషయం కవికలా తెలిసింది? దీని వెనక ఏదో ఉంది, అది తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటుంది. కళ్యాణ్ చెప్పిన మాటలన్నీ కూడా మొదటి నుంచి అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. జ్యూస్ తాగిన రోజు మొత్తం తాగేశావా అని కంగారు పడ్డారు కవిగారు. ఇప్పుడు డాక్టర్ని కలవలేదు కదా అని తెలిసినట్లే మాట్లాడారు. అంటే అంటే డౌట్ లేదు, ఆయనకు ఈ నిజం కూడా తెలిసే ఉండాలి అని ఫిక్స్ అయ్యి కవి వది కవి గదికి వెళ్తుంది కావ్య. కావ్యను చూసి కవి తడబడుతూ ఉంటాడు. అప్పు కోసం వచ్చారా వదినా అంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ కావ్య అయితే వదిలిపెట్టదు. కవిగారు నటించొద్దు, నాకు మీరు అబద్ధాలు చెబుతున్నారని అర్థమైంది, అసలు నిజం ఇప్పటికైనా చెప్పండి అని చెప్పి కళ్యాణ్ని అడుగుతుంది కావ్య. ఇక కావ్య నాకు అంతా తెలిసిందిలే కవిగారు అని అడిగేసరికి తెలిసిపోయిందేమో అనుకుని మనసులో ఫిక్స్ అయిన కవి నిజం చెప్పేస్తాడు. ఇక చెప్పేయడం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి ఆయన్ని బయటికి తీసుకొని వెళ్ళిన రోజు నుంచి సమస్య మొదలైంది కదా, ఆ రోజు మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారు అని నిలదీసేసరికి అది వదినా ఆ రోజు ఆ రోజు అంటూ నసుకుతూ ఉంటాడు. ఇక గుమ్మం వైపు చూస్తూ ఉంటాడు. అప్పటికే వాళ్ళు మాటలు విని తలపట్టుకుంటున్న రాజ్ తనకు ఏం తెలియదు, చెప్పకు చెప్పకు అని సైగ చేస్తూ ఉంటాడు. దాంతో కవి మాట మార్చేస్తాడు. ఆ రోజు సెకండ్ షో సినిమాకు వెళ్దాం, మీ వదినకు చెప్పొద్దు అని అన్నాడు, అందుకే చెప్పలేదు అని కవి మాట మారుస్తాడు. కవి అలా మాట మార్చేసరికి కావ్య కోపంగా నిజం చెప్పండి కవిగారు అని అంటుంది. వెంటనే రాజ్ వెర్రి నవ్వు నవ్వుతూ, వాడు చెప్పేది నిజమే కదా, అబ్బాయిలకు ఆ మాత్రం సీక్రెట్స్ ఉండకూడదా ఏంటి అని చెప్పి లోపలికి వచ్చేస్తాడు రాజ్. వెంటనే కావ్యకు అర్థమవుతుంది, కవర్ చేస్తున్నారా, ఇప్పుడు నిజం ఆపి ఉండొచ్చు, కానీ నిజమేంటో తెలుసుకునే తీరుతాను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య.
ఇక రాజ్తో కళ్యాణ్ వచ్చేసి, ఇలా ఎంతకాలం అన్నయ్య, ఏ రోజుకైనా నిజం చెప్పాల్సిందే కదా అని అంటాడు బాధగా. చెప్తానురా, కానీ నిజం తెలిస్తే కావ్య తట్టుకోలేదు, కళావతి చాలా బాధపడుతుంది, అందుకే నేను ఏమీ మాట్లాడలేకపోతున్నాను, ఏదో ఒకరోజు ఖచ్చితంగా నిజం చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు రాజ్ అయితే. ఇక మరోవైపు ఒక పెద్ద ఆయన శుభలేఖ పట్టుకొని ఇంటికి వస్తాడు. ఇక ఆయన రావడం తన ఇంటి శుభకార్యం గురించి చెప్పి తప్పకుండా రావాలని ఆహ్వానించడం జరుగుతుంది. అపర్ణాదేవి జ్యూస్ తెచ్చి అన్నయ్య గారు తీసుకోండి అన్నయ్య గారు అని చెప్పి అంటా ఉంటుంది. అప్పుడే ఆయన, రే సుభాష్ ఏమనుకోకురా, నాకు న్యూస్ తెలిసింది, రాజ్ కావ్యకు అబోషన్ చేయించాలని మోసం చేసి ఆసుపత్రికి తీసుకువె తీసుకువెళ్ళాడట కదా, ఇలాంటి వార్తలు మనలాంటి గొప్పోళ్ళ ఇంట్లల్లో ఆగవు, బయటికి పెద్ద వార్తలుగా వచ్చేస్తూ ఉంటాయి, వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించుకోండిరా, ఫ్రెండ్ అని చెప్పాను, తప్పు అనిపిస్తే I'm sorry అని మర్యాదపూర్వకంగా జరిగిన విషయాలన్నీ కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ ఫ్రెండ్. ఆయన అలా చెప్పి వెళ్ళగానే చాలా కోపంతో ఊగిపోతుంది అపర్ణాదేవి అలాగే సుభాష్లు. కాసేపటికి రుద్రాని రాహుల్ హాల్లో మెట్ల మీద నిలబడి ఈ విషయం గురించే మాట్లాడుతూ ఉంటారు. మామ్, నేను స్వయంగా విన్నాను, ఇప్పుడు రచ్చ పక్కా మామ్, మన సుభాష్ మామయ్య ఫ్రెండ్ రాజ్ కావ్యల అబోషన్ గురించి మాట్లాడేసరికి మన సుభాష్ మామయ్య అపర్ణ అత్తల ముఖాలు మాడిపోయాయి. రాజ్ని ఖచ్చితంగా వాళ్ళు నిలదీస్తారు, చూస్తూ ఉండు మామ్ అంటూ సంబరంగా చెబుతాడు రాహుల్. ఎక్కడరా ఆ సూచనలు ఏమీ కనిపించడం లేదు కదా అని అంటుంది రుద్రాని నిరాశగా. ఇక ఇంతలోనే రాజ్ కిందకి వస్తాడు. అపర్ణాదేవి సుభాష్లు అడ్డుపడతారు. కావ్యకి కూడా బలం వస్తుంది. రాజ్ని దోషిగా నిలబెట్టి అన్ని విషయాల గురించి అడిగేస్తూ ఉంటారు. ఇక కావ్య కూడా రాజ్ని నిలదీయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. నన్ను మోసం చేసి అబోషన్ చేయించాలి అనుకోవడమే కాదు, మీరు ఆయుర్వేదం షాప్ పేరుతో బయటికి వెళ్ళి నేను డాక్టర్ని కలవనీయకుండా ఆపింది మీరే అని కూడా నాకు తెలుసు, ఎందుకు చేస్తున్నారు ఇదంతా అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది కావ్య. రుద్రాని మరొక రెండు పుల్లలు కూడా యాడ్ చేస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా నాలుగు మాటలు అంటూ ఉంటే రాజ్ అల్లాడిపోతూ ఉంటాడు. ఏం చెయ్యాలో అర్థం కాదు, సైలెంట్గా ఏమీ చెయ్యలేక ఇక వింటూ ఉంటాడు. మరోవైపు అప్పు కూడా బాధగా నిలబడి చూస్తూ ఉంటుంది, నోరు మాత్రం విప్పదు. అత్తయ్య గారు, ఈ విషయం నేను మీకు చెప్పకుండా నేనే సాల్వ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజు ఈ విషయంలో ఇంకా ఇంకా ఏదో దాగి ఉందని నాకు అర్థమవుతుంది. ఈ విషయంలో కళ్యాణ్ ఈయన ఏదో దాచిపెడుతున్నారు, నా ప్రెగ్నెన్సీ పోగొట్టాలని వీళ్ళిద్దరూ ప్లాన్ చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఏంటి ఏం మాట్లాడుతున్నావమ్మా, ఈ విషయం నీకు ముందుగానే తెలుసా అని చెప్పి అడుగుతారు అంతా. అవునత్తయ్య, నిన్న నాకు ఈయన ఎంతో ప్రేమగా జ్యూస్ తీసుకొని వచ్చి జ్యూస్ ఇస్తే ఏంటి పిచ్చిదానిలాగా ఆయన నిజంగా పేరుకి నన్ను అబార్షన్కి తీసుకొని వెళ్తున్నారు, కానీ నాకు పుట్టబోయే బిడ్డ మీద చాలా ప్రేమ ఉందనుకున్నాను, కానీ ఇదిగో ఈ టాబ్లెట్స్ వేసి నాకు పుట్టబోయే బిడ్డని చంపేద్దామని చూశారు. ఈ విషయంలో కళ్యాణ్కి కూడా పాత్ర ఉంది, కానీ ఈయన నాకు ఎందుకో చెప్పడం లేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. చివరి నిమిషంలో గ్లాస్ మార్చి నాకు ఇక అబార్షన్ టాబ్లెట్ వేసిన గ్లాస్ పక్కన పెట్టి వేరే జ్యూస్ని ఇచ్చారు, నిజమా కాదా చెప్పండి అని గట్టిగా రాజ్ని నిలదీస్తూ ఉంటుంది కావ్య. నేను చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడేంటి దుబాయిస్తున్నావు, ఇప్పుడు నీకు ఏ ప్రాబ్లం ఉందని నేను ఆ రకంగా చేస్తాను? నాకు పిల్లలు అంటే ఇష్టం లేదు అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పి రాజ్ అనగానే ఇక ఒక్కసారిగా కవిగారు ఈరోజు నిజాన్ని బయట పెడతారా లేదా, ఈ రోజు కనుక నిజం బయట పెట్టకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి చెయ్యి తీసుకొని నెత్తి మీద వేసుకొని అడుగుతుంది కావ్య. ఇక కళ్యాణ్ కావ్య ఒక్క నిమిషం వదిన అనగానే, వదిన కాదు మీ అమ్మలాగా నన్ను ఎప్పుడు చూస్తావు, ఈరోజు మీ అమ్మనే అడిగినట్టు అడుగుతున్నాను, చెప్పండి కవర్ గారు చెప్పండి అని చెప్పి అనగానే వదిన అని చెప్పి బాధపడుతూ అన్నయ్య నీ మీద ప్రేమ లేక ఈ రకంగా చెయ్యట్లేదు వదిన అనగానే ఒరే కళ్యాణ్ అని అంటూ ఉంటాడు రాజ్. నన్ను ఆపద్దన్నయ్య, ఈ విషయం ఖచ్చితంగా ఏదో ఒక రోజు చెప్పాలి, చెప్పకపోతే వదిన ప్రాణాలకే ప్రమాదం అలా అని చెప్పి ఇక ఎన్ని రోజులు దాచిపెడతాము, పెద్దమ్మ నానమ్మ తాతయ్య పెద్దనాన్న అందరూ వినండి, ముఖ్యంగా వదిన నువ్వు విను, నీ జీవితంలో ఒక మంచి విషయం జరిగింది అనుకునే లోపలే ఆ దేవుడు నీ మీద పగపట్టి ఈ రకంగా చేశాడని ఊహించలేదు. వదిన నిజానికి నీ ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉంది, నువ్వు తొమ్మిది నెలల పాటు బిడ్డని మోయకూడదు, ఒకవేళ మోస్తే నీ ప్రాణానికే ప్రమాదం అని చెప్పి డాక్టర్ చెప్పారు, కావాలంటే చూడు వదిన ఈ రిపోర్ట్స్ అని చెప్పి ఇక అప్పుని తీసుకువచ్చి అప్పు చేత రిపోర్ట్స్ అయితే చూపిస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇక ఆ రిపోర్ట్స్ చూసి అంతా షాక్ అయిపోతారు. వదిన వదిన ఈ విషయం తెలిస్తే నువ్వు ఇలా అయిపోతావనే మాకు తెలుసు, అందుకే అన్నయ్య నీకు ఈ విషయం చెప్పకుండా నీ గురించి నీ ప్రాణాల గురించి తనకు పుట్టబోయే బిడ్డల్ని చంపాలని చూశాడు, కానీ నిన్ను చంపుకోలేకపోయాడు. అన్నయ్య దేవుడు దేవుడు వదిన, నిన్ను నీ గురించి ఎంతగా తప్పిస్తున్నాడో చూడు, రాత్రనగా పగలనగా నీ ఆలోచనే నిన్ను అలాగే నీ కడుపులో ఉన్న బిడ్డల్ని కాపాడుకోవడం కోసం ఎంతమంది డాక్టర్లని కాంటాక్ట్ అయ్యాడో చూ తెలుసా అని చెప్పి ఇక రాజ్ ఫోన్ని చూపిస్తాడు. ఇక కావ్య కళ్ళ నిండా నీళ్లతో బాధపడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్ నువ్వు, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు, నిజంగా నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య. అవునదిరా, నేను చెప్పేదంతా కూడా నిజం. ఏం మాట్లాడుతున్నారు కవిగారు, నేను నా బిడ్డల్ని నేను మోయకపోవడం ఏంటి, నేను హెల్తీగానే ఉన్నాను, ఈ రిపోర్ట్స్లో నేను నమ్మను, నాకు నేను నమ్ముతున్నాను. ఒకవేళ నిజంగా ఆ దేవుడు నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను మోయలేనంత భారంగా నాకు పెడితే నేను ప్రాణాలు వదలడానికన్నా సిద్ధమే, కానీ నా బిడ్డల్ని కని ఆయన చేతిలో పెడతాను. నాకు అబార్షన్ చేసి గర్భసంచి తీస్తే ఆయన జీవితాంతం పిల్లలు లేకుండా వంశం లేకుండా బ్రతకాలా? నన్ను పెళ్లి చేసుకున్నందుకు ఆయన సంతోషంగా ఉండాలి తప్ప ఈ రకంగా ఒంటరిగా ఉండకూడదు అనగానే ఇక కావ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కావాలమ్మా మాకు, నువ్వు లేకపోతే ఎలాగా? కడుపులో ఉన్న బిడ్డల కోసం నువ్వు ప్రాణత్యాగం చేయడమేంటి? నువ్వు ఖచ్చితంగా ఈ అబార్షన్ చేయించుకోవాలి, వాడు ఎందుకు నీ దగ్గర ఈ రకంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడా అని చెప్పి వాడి గురించి మేము ఆలోచించి పిచ్చి వాళ్ళమైపోతున్నాం.
ఒరే రాజ్, ఎందుకురా ఇంత ఘోరమైన నిజాన్ని నీ కడుపులో పెట్టుకొని అందరి నోటి వెంట నీ మీద కోపం తెచ్చుకునేలా చేశావు? నీ కడుపులో ఉన్న బిడ్డల్ని నువ్వే చంపుకునే దుస్థితి నీకు తెచ్చాడురా భగవంతుడు అని చెప్పి ఇక సుభాష్ అపర్ణాన్ని పట్టుకొని రాజ్ని బాధపడుతూ ఉంటాడు. రాజ్ ఒక్క క్షణం అలాగే ఉండిపోతాడు. ఇక ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య, మొన్నటి వరకు వాడు పిచ్చి పని చేశాడు అనుకున్నాను, కానీ నువ్వు ఒక మరొక పిచ్చి పని చేసి నీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. వెళ్ళు, వెళ్ళి రాజ్ చెప్పినట్టుగా అబోషన్ చేయించుకో అమ్మా, జాగ్రత్తగా జీవితాంతం నువ్వు రాజ్ కళ్ళ ముందు ఉంటే చాలు, అంతే అంతే కదా, మాకింకేమీ అవసరం లేదు అని చెప్పి అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య వచ్చేసి, లేదు లేదు నేను అబోషన్ చేయించుకోనమ్మా, మీరు ఎన్ని చెప్పినా వింటాను, ఎన్ని మాట్లాడినా పడతాను, కానీ నేను మాత్రం నా బిడ్డల్ని కని వాళ్ళని చూసి నాకే కన్ను మూస్తాను, అంతవరకు నేను చచ్చిపోనమ్మా, నాకేమీ అవ్వదు అనగానే ఇక రాజ్కి కోపం వస్తుంది. ఇక ఇందిరాదేవి అందరూ కూడా బ్రతిమిలాడుతూ ఉంటారు కావ్యని. ఇక వెంటనే సుభాష్ మరోపక్క సీతారామయ్యతో సహా అందరూ కూడా కావ్యకి వెళ్ళి అబోషన్ చేయించుకోమని చెప్తూ ఉంటే ఇక రుద్రాని వెంటనే, ఏంటి మొండితనంగా మొండి లెక్కలు చేస్తున్నావు, అసలు నువ్వు ఒక తల్లిలా ఆలోచిస్తున్నావా? నీ కడుపులో ఉన్న బిడ్డల వల్ల నీ ప్రాణం పోతుంది అని అంటున్నా కూడా ఉంచుతానంటావేంటి? రేపు పొద్దున రాజ్ని ఇక జీవితాంతం ఏడవమనేగా అర్థం ఏంటి? నీ గురించి నాకేం అర్థం కావట్లా. నిజంగా నీకు ప్రేమ అనేది ఉంటే రాజ్కి పిల్లలు కావాలనుకుంటే నువ్వు వెళ్ళి అబోషన్ చేసుకొని రాజ్కి మరొక పెళ్లి చేయి, ఖచ్చితంగా రాజ్ పిల్లలు కంటాడు, అది ప్రేమ అంటే అనగానే ఒక్కసారిగా కావ్య రుద్రాణిని కొడుతుంది. రుద్రాణి అని అంటుంది, ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? మనుషులేనా? మనిషిలా మాట్లాడుతున్నారా? నా కడుపులో ఉన్న బిడ్డల గురించి నేను ఆలోచిస్తుంటే మీరు ఏదో ఆలోచిస్తున్నారేంటి? నా భర్త మీద ప్రేమ ఉంది కాబట్టి నేను నా బిడ్డల్ని ఆయన చేతిలో పెట్టాలని ఆలోచిస్తున్నాను. ఆ దేవుడు నిజంగా నా మీద, నా భర్త మీద ప్రేమ అనేది ఉంటే నా ప్రాణానికి ఏ గండం లేకుండా పిల్లల్ని కంటాను. కానీ మీ నోటికి వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి అని అనగానే అక్కడ ఉన్న అపర్ణ, రుద్రాని ఎక్కువ మాట్లాడావంటే నా కోడలు చెంప పగలకొట్టింది, ఈ టైంలో ఎక్కువ మాట్లాడితే నిన్ను ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక రుద్రాణిని అంటుంది అపర్ణ. రుద్రాణి అయితే బాగా ఇక ఉడికిపోయి కుళ్ళుకుంటూ ఉంటుంది. మొత్తానికైతే కావ్య ఇక కోపంతో, నేను ఎక్కడికి వెళ్ళను, నేను చావడానికైనా సిద్ధపడతాను, కానీ ఈ విషయంలో మాత్రం నేను ఎవరి మాట వినను అని చెప్పి ఇక సీరియస్గా కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా కావ్యని ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కావ్య మాత్రం తను ఏ నిర్ణయం తీసుకుందో దాని మీదే నిలబడి ఉంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే బాగా అయ్యింది, నన్ను కొట్టినా పర్వాలేదు, దీనికి ఇక జీవితంలో బిడ్డలు పుట్టే ఛాన్సే లేదు, ఎన్ని రోజులని రాజు అయినా సైలెంట్గా ఉంటారు, ఇంట్లో వాళ్ళు కూడా వారసుడు కావాలి అని అనుకుంటారు కదా, కావ్యని బయటికి పంపించేసి రాజ్కి ఇంకొక పెళ్లి చేస్తారు, అప్పుడు నేను యామినిని తీసుకుని వస్తాను, యామినిని కనుక రాజ్తో పెళ్లి చేస్తే ఇక ఈ ఆస్తి మొత్తం కూడా నా కొడుకుకే దక్కుతుంది అని చెప్పి అనుకుంటుంది.
అమ్మ కావ్య, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నాకు అర్థమైంది, ఒక ఆడదానిగా నువ్వు తల్లివవ్వాలనుకుంటున్నావు, నేను కాదనడం లేదు. నీకు ఇది చాలా బాధ కలిగిస్తుంది. కానీ మాకైతే బిడ్డల కన్నా కూడా నువ్వే కావాలమ్మా. అందుకే ఇంతలా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. రాజ్ చెప్పినట్టు నువ్వు అబార్షన్ చేయించుకో, నువ్వు మా కళ్ళ ముందు తిరుగుతుంటే చాలు అని చెప్పి అంటూ ఉంటుంది ఇందిరాదేవి. లేదు నానమ్మ గారు, మీరు కూడా అలా చెప్తే ఎలాగా, నేను ఈ విషయంలో ఎవరి మాట వినాలనుకోవడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఇక రాజైతే, కళావతి, ఈ విషయం తెలిసినప్పటి నుంచి నేను చాలా బాధపడుతున్నాను. నాకు నీలాగే పిల్లలంటే ఇష్టం, కానీ పిల్లల కంటే కూడా నాకు నువ్వే ముఖ్యం అని చెప్పి చెప్తూ ఉంటే ఇక కావ్య అయితే మీరందరూ ఆపండి, ఇక దీని గురించి నాతో మాట్లాడొద్దు, నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నానో దాని మీదే నిలబడి ఉంటాను అని చెప్పి ఏడుస్తూ కావ్య అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళకి వెల్ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రుద్రాని అయితే చాలా సంతోషంగా రాహుల్తో ఇలా అంటూ ఉంటుంది, రే నా మనవరాలికి ఆ ఆస్తి అంతస్తు దక్కదేమో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. ఎక్కడ ఈ కావ్య ప్రెగ్నెంట్ అయింది, అలాగే అప్పు ప్రెగ్నెంట్ అయింది, ఇక వారసురాల్ని తీసుకొని వస్తే ఇక మనకి ఈ ఇంట్లో స్థానం ఉండదని చాలా టెన్షన్ పడ్డాను. కానీ దేవుడు ఉన్నాడు రా, ఇప్పుడు చూడు ఆ కావ్యకి కడుపు పోతుంది, ఇక ఇంకేముంది చెప్పు, అంతా కూడా నీదే ఈ ఆస్తి అంతా, ఎలా అయినా దేవుడు మనకి ఇవ్వాలని రాసి పెట్టున్నాడు కాబట్టి ఇదంతా జరిగింది. ఇప్పుడు ఈ విషయాన్నంతా కూడా యామినికి చెప్తాను, అప్పుడు యామినియే మిగిలిన కథ నడిపిస్తుంది. ఇక యామిని వచ్చి ఏదో ఒకటి చేసి ఇక కావ్యని బయటకు పంపించేసి రాజ్ని కనుక పెళ్లి చేసుకుందే అనుకో, ఇక ఆ ఈ ఆస్తి అంతా కూడా మనదే, ఈ ఆస్తికి వారసుడివి నువ్వే అవుతావు అని చెప్పి రాహుల్తో అంటూ ఉంటుంది రుద్రాని. ఇక రాహుల్ కూడా చాలా సంతోషంగా, అవును మమ్మీ, నేను నటిస్తుండడంతో స్వప్న కూడా నేను మారిపోయానని నన్ను మంచివాడిలా చూస్తుంది. ఇప్పుడు గనక నేను ఈ విషయాల గురించి ఇంకొంచెం స్వప్నకి ఎక్కించాననుకో, స్వప్న కూడా కావ్య మీద రివర్స్ అయిపోతుంది, ఇక కావ్య ఒంటరిదవుతుంది. యామిని ఎంట్రీతో రాజ్ కూడా యామిని వైపు వెళ్ళిపోతాడు. రాజ్ ఎంత చెప్పినా కూడా కావ్య వినడం లేదు కదా. ఇక మెల్లగా రాజ్కి కావ్య మీద ప్రేమ తగ్గిపోతుంది, యామిని మీద ప్రేమ పెరుగుతుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేసేయాలి, ఎట్లా అయినా సరే ఈ విషయాన్ని యామినితో చెప్పాలని చెప్పి రుద్రాని యామినికైతే కాల్ చేస్తుంది. ఏంటి రుద్రాని గారు కాల్ చేశారే చాలా రోజుల తర్వాత అని యామిని అంటే, నీకొక విషయం చెప్పాలి, చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి రుద్రాని అంటుంది. ఏంటా విషయం, ఏంటో చెప్పండి, తొందరగా చెప్పండి అని యామిని అంటూ ఉంటుంది.